గత Y.C.P ప్రభుత్వానికి ఎదురొచ్చిన వారందరినీ ఇబ్బందులకు గురిచేసిన ఆ పార్టీ నేతలు చివరికి జగన్ బాబాయి కుటుంబాన్ని కూడా వదల్లేదు. వివేకానందరెడ్డి హత్య కేసులో న్యాయం కోసం పోరాడుతున్న ఆయన సతీమణి సౌభాగ్యమ్మ, కుమార్తె సునీతకు పెద్ద షాక్ ఇచ్చారు. సౌభాగ్యమ్మ పేరిట ఉన్న ఏడు పాయింట్ సున్నా మూడు ఎకరాలను రికార్డులో మాయం చేశారు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఈ కుట్ర ఇటీవల భూముల మ్యుటేషన్ కోసం ప్రయత్నించగా వెలుగులోకి వచ్చింది.
భర్త వైఎస్ వివేకానందరెడ్డిని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న సౌభాగ్యమ్మ, ఆమె కుమార్తె సునీతకు మరో చేదు అనుభవం ఎదురైంది. పులివెందులలో సౌభాగ్యమ్మ పేరిట నాలుగు కోట్ల విలువైన ఏడు పాయింట్ సున్నా మూడు ఎకరాల భూములు ఉండగా వాటిని ఇతరుల పేరిట బదలాయించారు. ఇవన్నీ Y.C.P ప్రభుత్వ హయాంలో కక్ష సాధింపుతో జరిగినట్లు తేలింది. పులివెందుల మండలం కె వెలంవారిపల్లెలో రెండు వేల ఆరు ఫిబ్రవరి పదిహేడున స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దస్తావేజుల సంఖ్య పదిహేను వందల డెబ్బై ఏడు బార్ రెండు వేల ఆరు, పదిహేను వందల డెబ్బై తొమ్మిది బార్ రెండు వేల ఆరు కింద నాలుగు సర్వే నంబర్లలోని ఏడు పాయింట్ సున్నా మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. సర్వే నంబర్లో మూడు వందల యాభై ఒకటి బార్ ఏలో రెండు పాయింట్ తొమ్మిది ఒక్క ఎకరాలు, మూడు వందల యాభై రెండులో నాలుగు పాయింట్ సున్నా ఐదు ఎకరాలు, మూడు వందల యాభై మూడు బార్ ఒకటిలో సున్నా పాయింట్ సున్నా నాలుగు సెంట్లు, మూడు వందల యాభై నాలుగులో సున్నా పాయింట్ సున్నా మూడు సెంట్లు, మొత్తంగా ఏడు పాయింట్ సున్నా మూడు ఎకరాలు ఇప్పుడు సౌభాగ్యమ్మ పేరిట వెబ్లాండ్లో కనిపించడం లేదు. ఈ భూముల మ్యూటేషన్ కోసం ఇటీవల ప్రయత్నం చేయగా ఆ భూములు ఆమె పేరిట లేనట్లుగా వెలుగులోకొచ్చింది. రికార్డులు పరిశీలించగా రెండు వేల ఇరవై రెండు వరకు సౌభాగ్యమ్మ పేరిటే భూములున్నాయి. సర్వే నంబర్ మూడు వందల యాభై ఒకటి బార్ ఏ కింద ఉన్న రెండు పాయింట్ తొమ్మిది ఒక్క ఎకరాల భూమి సౌభాగ్యమ్మ పేరుతో పోలిన సగిలి వెంకట సౌభాగ్యలక్ష్మి పేరిట బదలాయించినట్లు బయటపడింది. తన పేరిట వెబ్లాండ్లో భూములు లేకుండా చేయడాన్ని తెలుసుకున్న సౌభాగ్యమ్మ జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్కు ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంపై పులివెందుల ఆర్డీఓ చిన్నయ్య విచారణ చేపట్టి జేసీ అదితి సింగ్కు నివేదిక ఇచ్చారు. కె వెలమవారిపల్లె రెవెన్యూ గ్రామంలో సర్వే నంబర్లో మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై మూడు బార్ ఒకటి, మూడు వందల యాభై నాలుగులో ఉన్న మొత్తం నాలుగు పాయింట్ ఒకటి రెండు ఎకరాల భూములు వెబ్లాండ్లో అక్రమ మార్పులు జరిగినట్లు ఆర్డీఓ జేసీకిచ్చిన నివేదికలో పేర్కొన్నారు. ఈ భూములు వైఎస్ సౌభాగ్యమ్మ పేరున రెగ్యులర్ ఖాతా నెంబర్ ఏడు వందల అరవై మూడులో ఉండగా అవి నోషనల్ ఖాతా నెంబర్ మూడు సున్నా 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 నాలుగు కిందకు మార్చినట్లు పేర్కొన్నారు. మండల సర్వేయర్ సర్వే నిర్వహించి ఆ భూములు సౌభాగ్యమ్మవిగా తేల్చారు. వెబ్లాండ్లో మార్పులు అప్పటి తహసీల్దార్ కె మాధవకృష్ణారెడ్డి పనిచేస్తున్న సమయంలో జరిగాయని నివేదికలో పేర్కొన్నారు. రికార్డుల పరంగా చూస్తే సౌభాగ్యమ్మకే భూములు చెందుతాయని తహసీల్దార్ అక్రమాలకు పాల్పడి వెబ్లాండ్లో బదలాయింపు చేశారని విచారణా నివేదికలో వివరించారు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పులివెందుల తహసీల్దార్గా మాధవకృష్ణారెడ్డి పనిచేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎఫ్ సెక్షన్ పర్యవేక్షకులుగా పనిచేస్తున్నారు. ఇటీవల డిప్యూటీ కలెక్టర్గా ఉద్యోగోన్నతి పొందారు. కలెక్టర్ కార్యాలయంలోనే పూర్వస్థానంలోనే తహసీల్దార్ హోదా కిందే పనిచేస్తున్నారు. కీలకమైన ఈ విభాగంలో నిషేధిత జాబితాలో భూములు చేర్చడం, తొలగించడం లాంటి కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తున్నారు.